ఈ రైతు గుగులోతు తేజ, గుగులోతు తేజ అనే రైతు కేసముద్రం మార్కెట్ యార్డుకు సన్న రకం వడ్లు RNR వడ్లు కష్టపడి పండిస్తే 2311 రూపాయలు కొన్నారు. రేవంత్ రెడ్డి ఏమంటాడు, నేను బోనస్ ఇస్తున్నా, క్వింటల్కి 500 బోనస్ ఇస్తా అన్నాడు. అంటే మద్దతు ధర 2369, బోనస్ 500 కలిపితే 2869 రావాలి క్వింటాల్కు. కానీ బోనోతు
గూగుల్లో తేజ.
గుగులోతు తేజ, గుగులోతు తేజకు 2311 వచ్చింది. అంటే క్వింటల్ మీద 650 రూపాయలు నష్టమైంది. మరి రేవంత్ రెడ్డి నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్ లో కూర్చొని అంత బాగుందనబట్టి ఇప్పుడు ఈ తేజకి ఏమైంది, 650 రూపాయలు పోయింది. ఈయన ఏమంటుండు గుగులోతు తేజ, ఇప్పుడు నాకు యూరియా బస్తాలు దొరకలేదు, పంట దిగుబడి తగ్గింది, పండిన వడ్లు అమ్ముకుందామంటే ఇక్కడ గవర్నమెంట్ సెంటర్ లేదు, ఎవరు వడ్లు కొనే దిక్కు లేదు, బోనస్ రావడం లేదని ఈయన అర్రాస్ పాట. ఇది ఏమంటారు దీన్ని? Tender, online tender. 2311కు అమ్మిండు. పోయిన యాసంగి బోనస్ వచ్చిందా తమ్మి? అప్పుడే అమ్మినావు
అప్పుడు ఇరుగుర్తి కాదు
ఇనుగుర్తుల మార్కెట్ అమ్మినావు. ఏం పేరు
రైస్ మిల్
నీకు? యూరియా బస్తాలు ఏడ తెచ్చుకున్నావు తేజ?
ఇప్పుడు ఆర్ఎస్ సేల్ కాడ మనకి ఇచ్చింది రైతులు 300 రూపాయలు.
ఎంత కోటి ఎన్ని దొరికినాయి?
నాలుగు తెచ్చిన అంటే ఒకరు కాటు ఒకరి మీద ఒక కాటు ఒకరి మీద నాకు పంట రెండే ఉన్నది.
ఇక మన డ్రైవర్ ఫోన్ చేసి ట్రైపాడ్ తెచ్చి చేయమన్నాడు. స్లోగా ఉన్న ట్రైపాడ్ తెచ్చి పెట్టమను.
ఒక
అలా బ్యాటరీ ఉంటుంది బ్యాగ్లో తెమ్మను.
పోయినప్పుడల్లా ఒక సంచ 4 సరిపోయినాయా?
అది మళ్ళీ మన వడ్ల పైసలు మన చెట్ల పైసలు పడ్డట్టు పడతాయి. అవి ఇవాళ పడితే మళ్ళీ 2 నెలలకు 3 నెలలకు అట్లా అట్లా పడతాంటే కూడా తెలుసుకున్నా ఏం చేయాలి అది వేసుకో రూల్ చేసి.
నీ ఎంత ఎకరంలో పడినాయా? అర్ధ ఎకరమా?
ఇది 6 ఎకరం బరాబర్ 6 ఎకరం
అరెకరం. అరెకరంకి ఎన్ని వచ్చినాయి?
7 బస్తాలు 7 బస్తాలు 7 బస్తాలు చాలా ఖర్చు, చాలా ఖర్చు పడింది.
4, 3, 7 బస్తాలు.
7 ఎకరాలు
పంట మంచిగా వండలే. ఎందుకు?
యూరియా బస్తాలు తక్కువ అయిపోయి తక్కువైనాయి.
యూరియా బస్తాలు దొరకలే టైం.
ఏం చేయాలి,
యూరియా దొరకక పంట దిగుబడి తగ్గింది.
తగ్గింది
ఆ పండిందన్నా అమ్ముదామంటే ధర వస్తలేదు, ఆ బోనస్ వస్తలేదు.
లేదు.
2311 అమ్ముకున్నాం.